వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
అందరికీ నమస్కారం అండి. మనం ఏదైతే మీరు గృహాన్ని చూస్తున్నారో north facing center door, 4 windows, పైన ఫస్ట్ ఫ్లోర్ కూడా సెంటర్ డోర్ 4 విండోస్ కనబడుతుంది. సో ఇప్పుడు ఈ ముగ్గురు సార్లు వచ్చారు ఈ గృహాన్ని చూడడానికి. వాళ్ళు కూడా ఇదే డిజైన్లో ఇల్లు కట్టుకోవడానికని చాలా దూరం నుంచి వచ్చారు. సో మీకు ఒకసారి నేను గృహాన్ని లోపలికి వెళ్ళి చూపిస్తాను, సో ఏ విధంగా ఉందనేది. సో లోపలికి మీరు నార్త్ నుంచి చూస్తే సౌత్లో సెంటర్ డోర్ ఉంటుంది, 2 విండోస్ ఉంటాయి. మీకు డిజైన్ కూడా కనబడుతుంది. లోపలికి వెళ్దాము. సో ఇది ఈశాన్యంలో పూజ గది. జూమ్ చేస్తాను చూడండి, ఎలా వచ్చింది పూజ కింద ఎలా స్పేస్ ఇచ్చారు. సో ఇది పూజ గది. సో మీరు చూసుకుంటే సౌత్లో ఈ విధమైన డిజైన్ ఇచ్చాము. సో ఇటు ఈస్ట్ వైపుకి తిరిగినట్లయితే east center door 2 windows ఇచ్చాము. బయటకు వెళ్తాము ఇటువైపు నుంచి. ఇది ఈస్ట్ వాకిలి ప్లస్ రోడ్డు వేరే ప్లాట్కి కూడా. సో వర్క్ కన్స్ట్రక్షన్ అనేది పెద్ద భవనం కాబట్టి చాలా స్లోగా జరుగుతుంది అన్నట్టు. సో ఇక్కడ చూడండి, east center door 4 windows, పైన 2 విండోసే వచ్చాయి. సో ఇది వేరే విభాగానికి సంబంధించిన విధానం అన్నట్టు. సో ఇలా మనం ఈస్ట్ నుంచి లోపలికి వెళ్తుంటే మనకి ఏం కనబడుతున్నాయంటే సెంటర్ స్టెప్స్ కనబడుతున్నాయి. మీరు సినిమాల్లో కానీ పాత భవనాలు కానీ చూసినట్లయితే సెంటర్ మెట్లుండి పైకి రాజుల భవనానికి వెళ్ళే విధంగా ఉంటాయి అన్నట్టు. సో ఇది మీకు ఓపెనింగ్, పైన ఇంకా వర్క్ నడుస్తుంది ఫస్ట్ ఫ్లోర్లో కాబట్టి నీళ్లు పడతాయి, సిమెంట్ పడుతుందని ఆ విధంగా కప్పించాము. సో ఇవి స్టెప్స్ అన్నట్టు. పైకి వెళ్ళాలి, ఇంకా చాలా పైన వర్క్ నడుస్తుంది. సో ఇది నైరుతి భాగంలో ఉన్న ఒక బెడ్రూము. సో అది టాయిలెట్ అన్నట్టు. సో కార్నర్కి డిస్టర్బ్ చేయకుండా ఇస్తాము. చాలా పెద్ద టాయిలెట్ అన్నట్టు, చాలా పెద్ద టాయిలెట్ అంటే 8x6 అన్నట్టు. సో ఇటు వెళ్ళినట్లయితే అది కూడా ఒక బెడ్రూమ్. మనం ఇప్పుడు వెస్ట్ నుంచి చూద్దాము, ఈస్ట్ వైపు ఎలా ఉంది. సో కిచెన్లోకి వెళ్దాము. కిచెన్లో సింక్ నార్త్ వైపున ఇచ్చాము. సో ఇలా ఇక్కడ ఈ ట్యాప్కి ఇక్కడ వర్క్ చేసి కుడి వైపున గిన్నెలు పెట్టడానికి ఇంత పెద్ద స్థలము. ఇక్కడ మీకు స్టవ్ వస్తుంది. ఇదంతా మనకు ఏదైతే కిచెన్లో ఉన్న సరుకులు సామాన్లు అన్నీ పెట్టుకోవడానికి యూటిలిటీస్కి ఇవన్నీ సెల్ఫ్లు ఈ విధంగా చేయించాము డిజైన్. సో కిచెన్ ఇది ఏదైతే దీనికి కూడా ఈ విధంగా డిజైన్ చేయించాము, ఈ డిజైన్ ఇచ్చాము. సో ఈ సెల్ఫ్లు <clears throat> మోడర్న్గా రెడీ చేస్తున్నారు.
సో ఇప్పుడు ఉత్తరం వైపు చూస్తున్నాం చూడండి. ఇంతవరకు మనం కూర్చొని డిస్కషన్ చేసాము. సో డోర్ ఎంత పెద్దగా ఉంది. సో 2 విండోస్ లోపల నుంచి ఎలా కనబడుతున్నాయి. ఇంకా 2 విండోస్ పూజ గదిలో ఒకటి వచ్చింది, బెడ్రూమ్లో ఒకటి వచ్చింది అన్నట్టు. సో ఇది ఈస్ట్ వైపు. సో ఇక్కడ ఒక బెడ్రూమ్ లోపలికి వెళ్తున్నాము. సో ఇది బెడ్రూము. సో ఇది టాయిలెట్. ఇది కూడా సేమ్ 6x8, ఏ కార్నర్కి టచ్ కాదన్నట్టు. ఇక్కడ విండో వచ్చింది చూడండి. సో నేను మీకు సౌత్ వెళ్ళి లైక్ ఈస్ట్ నుంచి బయటకు వెళ్ళేసి సౌత్ భాగం నుంచి నేను చూపిస్తాను. పైన ఫ్లోర్ ఇంకా కంప్లీట్ అయితే మీకు ఇంకా చాలా అందమైన గృహంగా కనబడుతుంది అన్నట్టు. సో ఇది ఈస్ట్ వైపు కదా, సౌత్కి వెళ్తాము. సో వర్కర్స్ భోజనం చేస్తున్నారు. సో సౌత్ వైపు చూడండి, ఈ కిటికీని చిన్నగా చేసేసుకున్నాం అన్నట్టు. సో సార్ అభిప్రాయం అది. సో ఇక్కడ కూడా మీరు సౌత్ వైపు నుంచి చూస్తే సో మీకు 4 విండోస్, సెంటర్ డోర్. ఆ విండో సార్ అభిప్రాయం ప్రకారం చిన్నగా చేసుకున్నారు. సో ఇక్కడ భోజనం చేయండి, మీరు చేయండి. సౌత్ నుంచి చూసినట్లయితే నార్త్ సెంటర్ డోర్ ఉంటుంది. సో ఈ విధంగా లోపలికి వచ్చాము. మీరు ఇంకా పైన వర్క్ చాలా బాగా నడుస్తుంది అన్నట్టు. పైన వర్క్ కూడా నేను చూపిస్తాను. ఒక 6 మంత్స్లో ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది. సో 2 సైడ్ నుంచి కూడా స్టెప్స్ ఇవ్వడం జరిగింది. ఈస్ట్లో 2 కిటికీలు ఇచ్చాము చూడండి, వెంటిలేటర్ కూడా. ఇది పైన ఓపెన్ టు స్కై. 9 భాగాల్లో ఒక భాగాన్ని మాత్రమే ఓపెన్ చేసాము. సో ఇది ఈ భాగం అన్నట్టు, ఆగ్నేయ భాగము. అక్కడ మీకు సౌత్లో డోర్ ఉంది. ఇది ఒక బెడ్రూము పైన. సో ఇంకా వర్క్ అనేది నడుస్తుంది. ఒక 6 మంత్స్లో మీకు ఇంకా కంప్లీట్ కావచ్చు. ఇది నార్త్ వైపున ఉన్న 3 విండోస్, సెంటర్ డోరు, ఇంకో విండో ఈ బెడ్రూమ్లో ఉందన్నట్టు. అదిగోండి. సో ఇది ఒక బెడ్రూము. ఇది చాలా పెద్ద కొలతల్లో వచ్చింది అన్నట్టు హౌజు. సో ఇదే ఫ్లోర్లో మీకు ఒక భాగం నుంచి నేను చూపిస్తాను. సో ఇది ఇక్కడ ఉన్న ఏదైతే గ్రామం ఉందో ఈ గ్రామం ఒకసారి చూడండి. సో నేను కార్నర్కి వచ్చాను. ఫస్ట్ ఫ్లోర్ చూడండి, 4 విండోస్, సెంటర్ డోర్.
ఇదిగోండి. సో కింద ఏ విధమైన డిజైన్ ఉంటుందో దానికి లాగే ఉంటుంది. అయితే ఇక్కడ డిజైన్ అనేది దేన్ని బట్టి ఆధారపడుతుందంటే ఎలివేషన్ ప్లస్ పారాఫిట్ వాల్ ఇంకా రకరకాల పైన ఆధారపడి ఆ దానికి డిజైన్ ఇవ్వడం జరుగుతుంది. దానికి కొంచెం టైం పడుతుంది. కంప్లీట్ అయిన తర్వాత కూడా నేను మీకు ఒక full review home tour video పెడతాను. మనం కిందికి దిగుతున్నాము. సో ఇది భోజన సమయం కాబట్టి మేస్త్రి ఆయన్నే. సో ఈశాన్యంలో ఈ విధంగా పూజ గది కట్టుకోవాలి. సో ధన్యవాదాలు.